అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, ఇవాళ ఎంతో ఆనందించే విషయము, రేపటి తరానికి మనం ఏం చెప్పబోతున్నాం, ఏం చేయబోతున్నాము అని చెప్పేసి అన్నదానికి సూచాయగా ఇది ఒక పెద్ద సిగ్నల్. ఒక కళాశాల నుంచి, కాలేజ్ నుంచి, డిగ్రీ కాలేజ్ నుంచి 7 రోజుల సేవ అని చెప్పేసి అని సంవత్సరానికి 2 సార్లు పెట్టుకుంటారంట వాళ్ళు. ఆ కాలేజ్ పేరు వచ్చేసి శ్రీ విరాట్ డిగ్రీ కాలేజ్, యాపల్దిన్నె, రాయచూర్. వాళ్ళు 4 రోజులుగా ఇక్కడ, ఆ ఊరి పేరు వచ్చేసి బూర్దిపాడు గ్రామం. అక్కడ 3 రోజులు సేవ చేసి నారదగడ్డ, నారదేశ్వర్ మహాముని తపస్సు చేసిన ఇక్కడ నారదగడ్డలో చిన్న బసవేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ పూర్తిగా శుద్ధి చేయడానికి ఆ పిల్లలు 35 మంది సంఖ్యతోటి వచ్చిర్రు, వాళ్ళ టీచర్తో సహా. ఇక్కడనే భోజనాలు తీసుకొని పూర్తిగా విశేషంగా ఏదో చేసినామని కాకుండా ఎంతంటే అంత స్వచ్ఛంగా ఆ సేవ చేసిర్రు. నవవిధ భక్తిలో ఇది కూడా సేవ కూడా ఇంకొకటి. వీళ్ళు ఆ సేవ చేస్తుంటే నాకు చాలా అంటే ఆనందం అనిపించింది. వాళ్ళతో నేను మాట్లాడిపించిన అసలు ఈ కార్యం అంటే ఏంది, ఎట్లా చేస్తున్నారు అనేది ఆ వీడియో కూడా మీకు నేను లాస్ట్లో పెడతాను. మనం చెప్పిన దానికన్నా చేయడం వల్ల సనాతన ధర్మానికి, ఒక మందిరానికి కావచ్చు, ఒక గ్రామానికి కావచ్చు, ఒక గ్రామానికి శుద్ధి కోసం అని చెప్పేసి అని చేయడం వల్ల వీళ్ళకి సంస్కారం ఏర్పడుతుంది. రేపటి తరం ఇప్పటి నుంచే వాళ్ళు సంస్కారబద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు బయటకు పోయినాక, కళాశాలలో విద్యాలయ బయటకు పోయిన తర్వాత వాళ్ళ విశేషమైన వాళ్ళ మానసిక ధైర్యం కావచ్చు, ఆలోచన పరిజ్ఞానం కావచ్చు, సంఘం పట్ల, ముఖ్యంగా సంఘం పట్ల వాళ్ళకొక ఆదరణ బుద్ధి, ప్రేమ కలగడం తప్పకుండా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలకు విద్యార్థులను ప్రోత్సహిస్తున్న ఆ విద్యా సంస్థలు మనం చేస్తున్న వాళ్ళని కావచ్చు అభినందించవచ్చు, ఆ ఉపాధ్యాయులను మనం అభినందించవచ్చు, ఆ సంస్థలని అభినందించవచ్చు, మనస్ఫూర్తిగా అభినందించవచ్చు మిత్రులారా. ఇది నాకు చాలా నచ్చిన విషయం, మీకు నేను చెప్పుకుంటున్నాను చెప్పేసి అంటే చూడండి, సంస్కారం ప్రధానంగా సంస్కారం, సేవ వల్ల అహం పోతుంది, సంస్కారం ఉత్పత్తి అవుతుంది. మనం సాటి పంచభూతాలు మనతో పాటు ఉన్న వాళ్ళకి పంచభూతాలు ఎలా ఉన్నాయో మనకు అలాగనే ఉన్నాయి. కానీ ఒకరు హాని చేయడము, మరి ఇంకొకరు శుద్ధి చేయడం. పంచభూతాలకున్న తత్వం ఏంది అంటే, మీరు ఏదైతే పంచభూతాలకు ఇస్తారో అదే మీకు రిటర్న్ ఇవ్వడం వాటి గతి. ఇవాళ మీరు చేస్తున్న ఈ సేవ అయితే ఏదవుతుందో ఇదే 1000 రెట్లు పుణ్యఫలంగా మీకు అది తప్పకుండా వెనకాలకి ఇచ్చేస్తుంది.
ఇప్పుడు నేను ఈ వీడియో అంతా కూడా చూస్తున్నారు కదా, చిన్న అమ్మాయి కూడా 35 మందిలో ఒక చిన్న అమ్మాయి కూడా ఉంది. వాళ్ళకు ఆ గురు దత్తప్రభువు అనుగ్రహం తప్పకుండా ఉండాలి. చిన్న వీడియో క్లిప్ కూడా ఉంది, వాళ్ళది కూడా నేను మాట్లాడిపించాను, మీరు చూడండి, చాలా బాగుంది. భావితరాలకి వీళ్ళు ఒక పునాది బాట అని చెప్పేసి అని నా అభిప్రాయం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. ఓం నమః శివాయ.
సార్ నమస్తే సార్. మేము శ్రీ విరాట్ డిగ్రీ కాలేజ్ యాపల్దిన్ని తాలూకు జిల్లా రాయచూరు నుండి వచ్చాము. మా ఒక్కటి కార్యక్రమము రాష్ట్రీయ సేవా యోజన Nss కార్యక్రమము. అందువలన మేము 7 రోజుల కార్యక్రమము మేము బూర్దిపాడు గ్రామంలో పెట్టుకున్నాము. దాని వలన మా ఒక్క శ్రమ దిక్కు నుండి, మా ఒక్క సేవ దిక్కు నుండి ఒక ఊరిని స్వచ్ఛత చేయాలి అని ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చినాము బూర్దిపాడు గ్రామంకి. బూర్దిపాడు గ్రామంలో 3 రోజులు చేసినాము. స్కూల్ దగ్గర, ఆంజనేయుని గుడి దగ్గర మరియు స్కూల్లో సుత్తముత్త రోడ్ల పైన కూడా చేశాము. మాకు 4వ రోజు పైన మాకు శ్రీ శ్రీ చెన్నబసవేశ్వర ఒక దేవస్థానము స్వామివారి దర్శనం చేసుకొని మేము ఇక్కడ మా తగిన సేవ చేయాలని మేము ఇక్కడ వచ్చినాము. మా విద్యార్థులు మా సార్లతోటి మేమందరూ కూడా ఇక్కడ వచ్చేసి మాకు తగినంత మేము సేవ చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలని మేము ఇక్కడ వచ్చేసినామని తమరు ముందు తెలియపరుస్తున్నాము. మా పేరు Venkatesha, principal Shri Virat degree college. మా staff Shri Krishna sir, Devendra sir, Hanumadas sir, Mahaboob sir. మా కాలేజ్ ఒక అధ్యక్ష శశికళ మహేష్ నాయక్ మా సంస్థ అధ్యక్షులు. వాళ్ళ సపోర్ట్ వలన మేము ఇక్కడ చేరుకున్నామని తెలియజేస్తున్నాము.
ఇది ప్రతి సంవత్సరం చేస్తారా అయ్యా మీరు?
ప్రతి 1 ఇయర్లో ఒక్క క్యాంప్ అని ఉంటుంది, 7 రోజుల క్యాంప్ అని ఉంటుంది.
2 సార్లు. ఆహా!
ఆ క్యాంప్ వలన మేము ప్రతి ఏడాది కూడా చేస్తూ ఉంటాము.
ఆ! ఓకే. ఓకే. మీరు సంవత్సరానికి 2 సార్లు ఈ క్రియ చేస్తుంటారు.
క్రియ చేస్తాం.
ఆహా! వైదిక క్రియలతో పాటు ఇట్లా గుళ్ళకే కాకుండా ఊర్లకు కూడా సేవలు చేస్తుంటారు.
ఉచిత కార్యక్రమం Nss.
ఆహా! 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 Nss గురించి ఏమైనా వివరిస్తారా మీరు?
రాష్ట్రీయ సేవా యోజన అనేది ఇది all over world or all over India ఉంటుంది ప్రోగ్రామ్.
ఆహా! ఓకే. ఓకే. హుహు.
అందరు స్టూడెంట్స్ పాల్గొని చేసేది సేవ ఇది.
ఓకే.
అందుకోసమే రాష్ట్రీయ సేవా యోజన అంటారు. సేవ అంటే మనం సేవ చేసేది.
హ్మ్. అదే. అదే. ఓకే. Thank you అండి.
ఈ పని శ్రమ పని చేస్తే ప్రతి ఒక్క విద్యార్థికి గవర్నమెంట్ నుండి సర్టిఫికేట్ అని వస్తుందన్నమాట.
ఓకే. ఓకే. ఆహా! సేవా భావంతో ఉన్నారని.
సేవాభావం.
Thanks అండి. చాలా మంచి కార్యం మీరు పెట్టుకున్నారు.